నా పేరు కృష్ణ. పుట్టి పెరిగిందంతా విజయవాడలోనే. చదువుకున్నది బ్యాచిలర్స్ డిగ్రీ వరకు చదివింది విజయవాడలో, ఆంధ్రప్రదేశ్లో. తర్వాత మాస్టర్స్ డిగ్రీ బిట్స్ పిలాని రాజస్థాన్లో చేశాను. ఆ తర్వాత 4 సంవత్సరాలు ఇండియాలోనే వర్క్ చేసి, ఆ తర్వాత నేను 2009లో లండన్కి రీలొకేట్ అయ్యాను. సో గత 15 సంవత్సరాలుగా అక్కడే ఉన్నాను. ఇప్పుడు మేము ఒక ప్రాప్టెక్ స్టార్టప్ని లాంచ్ చేసాం యూకేలో. ఇప్పుడు మా కంపెనీ పేరు రాప్టియా. సో రాప్టియా అంటే ఇది గ్లోబల్ ప్లాట్ఫామ్. ప్రపంచంలో ఉన్న ప్రాపర్టీ రిలేటెడ్ బిజినెసెస్, పీపుల్ అందరూ కూడాను ఒకే టెక్నాలజీ ప్లాట్ఫామ్ పైకి వస్తే ఎంత పవర్ఫుల్గా ఉంటుంది అనే ఒక విజన్ తోటి మేము స్టార్ట్ చేశాము. ఇప్పుడు మేము స్టార్ట్ చేసిన తర్వాత యూకేలో లాంచ్ చేసాము మొదటిసారిగా. ఆ తర్వాత ఇండియాలో దుబాయ్లో లాంచ్ చేసాము. ఇప్పుడు మా క్లయింట్స్ 3 డిఫరెంట్ కంట్రీస్లో ఉన్నారు. మన ఇండియాలో ఎస్ఎంఈ కంపెనీస్ నుంచి బిగ్ కంపెనీస్ వరకు కూడాను మా clients. So SME companies like Zoe Properties, KPN ఉన్నారు. పెద్ద కంపెనీస్ అంటే గోద్రేజ్ ప్రాపర్టీస్, అదానీ రియాలిటీ, కొత్తగా హిరానందాని గ్రూప్ మా కంపెనీలో జాయిన్ అయ్యారు క్లయింట్స్గా. సో మేము ఇంకా పెద్ద పెద్ద క్లయింట్స్ తోటి మాట్లాడుతూ ఉన్నాము. సో మా పైప్ లైన్లో ఇంకాను ఆదిత్య బిర్లా గ్రూప్, ఓబరాయ్ గ్రూప్, లోధా గ్రూప్, ఇలా అందరిలోనూ మేము డిస్కషన్స్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు రీసెంట్గా మన నరేంద్ర మోడీ గారి డ్రీమ్ ప్రాజెక్ట్ గిఫ్ట్ సిటీకి సంబంధించిన ఒక ప్రాపర్టీ డెవలపర్ వారితోటి కూడా మాట్లాడుతూ ఉన్నాము. ఈ విధంగా మేము ఇండియాలో హై లెవెల్లో లాంచ్ చేసి అందరికీ కన్వీనియంట్గా ఉండేలాగా ఈ టెక్నాలజీ యూస్ చేసుకుని ఒకే ప్లాట్ఫామ్, ఒకే తాటిపైకి అందరినీ తీసుకురావాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఇప్పుడు టెక్నాలజీ వలన ఇన్ఫర్మేషన్ ఈజీగా యాక్సెస్ అవుతుంది. మా ఉద్దేశం ఏంటి అంటే ఆల్ ఇన్ వన్, అన్నీ కలిపి ఒకే చోట ఉంటే ఎంత ఈజీగా ఉంటుంది అనేది ఉద్దేశం. ఇప్పుడు ప్రస్తుతము ఎవరైనా నువ్వు రెనోవేషన్ చేయాలంటే మన ఇండియాలో కానీ బయట కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు మొదలుపెట్టిన తర్వాత అది సక్సెస్ఫుల్గా అవుతుందా, ఎన్ని రోజులు అవుతుంది, ఎలాగ మానిటర్ చేస్తాము, అది అంతా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అది ఒకటి. ఇప్పుడు ప్రాపర్టీస్ సేల్ చేయాలి, రెంటల్కి చేయాలి అంటే ఇప్పుడు టెక్నాలజీ కంపెనీస్ ఉన్నాయి, మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి. సో దానికి వెళ్తున్నారు. సపోజ్ ఎవరైనా కొత్తగా ప్రాపర్టీ ఇండస్ట్రీలో నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. Knowledge is wealth.
అది లేకుండా చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అవి కాస్ట్లీ మిస్టేక్స్ ప్రాపర్టీ ఇండస్ట్రీలో. సో నాలెడ్జ్ వెల్త్ అనేది ఇంపార్టెంట్. మా ప్లాట్ఫామ్లో మేము అది ఇవ్వాలనుకుంటున్నాము. ఇవి మాత్రమే కాకుండా ప్రపంచంలో ఒక చోట ఉన్న మనిషి ఇంకొక చోట ఉన్న మనుషులతో కానీ బిజినెసెస్తోని కనెక్ట్ కావాలి అంటే ఈజీగా యాక్సెస్. సపోజ్ విజయవాడలో ఉన్న వాళ్ళు లేదా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు న్యూయార్క్లో, న్యూజెర్సీలో, లండన్లో ఉన్న వాళ్ళతోటి టైఅప్ అవ్వాలి, ఎన్ఆర్ఐస్తో కనెక్ట్ అవ్వాలి లేదా జాయింట్ వెంచర్స్ చేయాలి అనుకున్నప్పుడు మా ప్లాట్ఫామ్ ద్వారా ఈజీగా కనెక్ట్ అయ్యి ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, జాయింట్ వెంచర్స్ చేయొచ్చు. ఈవెన్ వాళ్ళకి ఒక బిజినెసెస్ తోటి రెనోవేషన్స్ చేయాలి అంటే కూడాను రెనోవేషన్ మేనేజ్మెంట్ ఈజీగా మా ప్లాట్ఫామ్లో చేసుకోగలిగేలాగా మేము క్రియేట్ చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా చాలా మందికి తెలియని ఈ ప్లాట్ఫామ్ కూడాను మేము ప్రాపర్టీ రిలేటెడ్ సోషల్ మీడియాను లాంచ్ చేస్తున్నాము. మనకి ఆల్రెడీ పాపులర్ సోషల్ మీడియాస్ ఉన్నాయి, ఫేస్బుక్, లింక్డ్ఇన్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఉన్నాయి. కానీ ప్రాపర్టీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా ఒకే ప్లేస్లో ఉండి, ఒకటే ఒక కమ్యూనిటీ లాగా ఉండి, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్, యాక్సెసిబిలిటీ ఈజీగా ఉండేలాగా మేము రీసెంట్గా ఒక 2 వీక్స్ బ్యాక్ లాంచ్ చేసాము. ర్యాపిడ్గా మేము ఎక్స్పాండ్ చేసి ప్రపంచంలో ఉండే పీపుల్, ప్రాపర్టీ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ ఒకే తాటిపైకి తెచ్చేలా ఉద్దేశంతో చేస్తున్నాం. అది ఒక విజన్, మాది ఒక గ్లోబల్ విజన్ తోటి మేము ముందుకెళ్తున్నాము. మా ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ప్రాపర్టీ రిలేటెడ్ ఒక సింగిల్ సోర్స్ అనేది ఉండాలి. ఇప్పుడు ప్రస్తుతం చాలా మంది ప్రాపర్టీ రిలేటెడ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేస్తారు, ఫేస్బుక్లో, ఫేస్బుక్ గ్రూప్స్లో సెర్చ్ చేస్తారు, లేదా ఇప్పుడు కొత్తగా మన ఏఐ, చాట్ జీపీటీ, జెమినీ, Google Gemini వీటిలోకి అంతా వెళ్తున్నారు. అలా కాకుండా anything and everything related to property should be in one place. That should be Roptia. అది మా ఉద్దేశము. మాకు ఎలాగ అనిపిస్తుంది అంటే మేము we are inspired by many big global companies. One of the inspiration from one inspiration is from Google. Google company వాళ్ళు గూగుల్ వర్క్ స్పేస్ అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేసి ఆ ప్రోడక్ట్ కింద Google Mail, Google Drive, Google Meet, Google Excel Sheets, Google Word ఇలాగ చాలా టూల్స్ అన్ని ఒకే తాటిపైకి తెచ్చి Google product, Google work space చేశారు. మేము కూడా రాప్టియాలో ఎన్ నెంబర్ ఆఫ్ టూల్స్ రెండు.